హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఎక్స్ట్రా క్రంచీగా chicken pakodi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మంచిగా వర్షాలు పడుతున్నాయి, చాలా చల్లగా ఉంటుంది వాతావరణం ఈవినింగ్కి వచ్చేసరికి. అలాంటప్పుడు ఏమైనా హాట్ హాట్గా తినాలి అనిపించినప్పుడు, నాన్ వెజ్ తినాలి అనిపించినప్పుడు ఈ పకోడీ చేసుకొని తినండి. మంచిగా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ కడుపును కూడా సంతోషపెట్టే విధంగా ఉంటుంది ఈ రెసిపీ. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను 2 కేజెస్, కొంచెం చుట్టాలు వస్తున్నారు అందుకని చెప్పేసి 2 కేజెస్తో ఎక్స్ట్రా క్రంచీగా రావాలని చెప్పి chicken pakodi చేస్తున్నా. 2 కేజెస్ చికెన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకోవాలి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం, ఇక్కడ పచ్చి కారం వాడండి, అలా అయితేనే బాగుండేది కలర్ కూడా. తర్వాత 2 కేజెస్కి 1.5 టేబుల్ స్పూను అల్లం చిన్న పేస్ట్ అయితే సరిపోతుంది. అల్లం చిన్న పేస్ట్ తర్వాత గరం మసాలా కూడా వేసేసి ఇక్కడ క్రంచీనెస్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్, బియ్యపిండి, ఇంకా ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి, ఇవన్నీ వేసేసి మంచిగా వీటిని ఎంతవరకు మర్దనా చేయగలిగితే అంతవరకు బాగా కలపాల. కలిపేసిన తర్వాత ఒక్క 2 అవర్స్ ఆ 3 అవర్స్ అయినా సరే రెస్ట్ ఇచ్చేసేయండి. వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. ఈ మసాలాలన్నీ, ఈ పౌడర్స్ అన్నీ ముక్కలకి పట్టి క్రంచీగా వస్తాయి. మెయిన్ టిప్ ఇదేనండి, మనకి chicken pakodi అనేది క్రంచీగా రావాలి అంటే కార్న్ఫ్లోరు, మైదా, రైస్ ఫ్లోరు ఈ మూడిట్లో ఏదో ఒకటి స్కిప్ అయినా పర్వాలేదు, మూడు వేయాలనేది అయితే రూల్ కాదు. మీకు ఎక్కువ క్రంచీనెస్ కావాలి అంటే ఈ మూడు వేసుకోవాల్సిందే. కలిపేసి ఒక 3 అవర్స్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మనం పకోడీ వేసుకున్నట్లు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. పకోడీ చేయడం కోసం బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగినంత నూనె వేసి, నూనె అనేది పైపింగ్ హాట్గా కాలాల. కాలిన తర్వాత సిమ్లో పెట్టేసేసేయండి. సిమ్లో పెట్టేసేసి వీటన్నిటిని పకోడీ వేసినట్టు చికెన్ ముక్కల్ని మనం మ్యాగ్నేట్ చేసి ఉంచాం కదా, దాన్ని వేసేసి ఒక్కసారి వేయగానే కలపండి, లేకపోతే కింద అతుక్కుపోతాయి. అతుక్కోకుండా జస్ట్ ఇట్లా ఒక్కసారి లేపేసేసి ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే, లో ఫ్లేమ్ కాదు హై మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేసేయండి. అప్పుడు పైన క్రంచీగా వస్తుంది, లోపల స్మూత్గాను ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చిద్ది కానీ లోపల వరకు ఉడకదు ముక్క. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలా, ఫ్రై చేసుకోవాలా. అప్పుడు చక్కగా చూడండి, మనము మీడియం ఫ్లేమ్లో పెట్టాం. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లోకి పెట్టేసేసేయండి. ఆ పైన ఇప్పుడు కలర్ వస్తుంది, లోపల ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకొక ఏదైనా కొంచెం ఉడకపోయినా ఈ హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు బాగా ఉడికిపోయిద్ది అన్నమాట.
చూడండి ఎంతగా మంచిగా కలర్ వస్తుందో. ఇలా కలర్ వచ్చే వరకు మీ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయండి. అప్పుడు మంచి క్రంచీగా వస్తాయి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మీ అందరికీ నా చిన్న రిక్వెస్ట్ నేను అడిగేలోపు చూడండి ఒక్కసారి ఎంత బాగున్నాయో chicken pakodi. చూడటానికి టెంప్టింగ్గా ఉన్నాయి కదా. మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మంచి క్లైమేట్స్ని ఎంజాయ్ చేస్తూ వీటిని తినండి. క్లైమేట్ అప్పుడే కాదండి, రసంలోకి కానీ పప్పులోకి కానీ ఏదైనా పక్కన మనకి టచింగ్ కావాలి అంటే వీటిని కూడా చక్కగా చేసుకోవచ్చు, చేసుకొని చక్కగా తినొచ్చు. వీటిని సెకండ్ టైం మళ్ళీ వేస్తున్నాను. అది వేసి నేను మీ తీసేలోపు మీరందరూ చూస్తూ ఉండండి, నా రిక్వెస్ట్ని వింటూ ఉండండి. My dear unsubscribers, please me right side button చూడండి ఒక్కసారి, సబ్స్క్రైబ్ చేశారో లేదో. చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు, చూస్తున్న వాళ్ళలో అన్సబ్స్క్రైబర్సే ఎక్కువ ఉన్నారు. అందుకే మిమ్మల్నే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ నా ఛానల్ని చూస్తున్నారు కదా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయమని అడుగుతున్నా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎంత క్రంచీగా ఉన్నాయో చూడండి, నేను ప్లేట్లో వేస్తున్నప్పుడు సౌండ్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా channel. Thank you for watching.